హైదరాబాద్లోని ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఓటు హక్కు వినియోగం ఉన్నటువంటి నాగబాబు గారి కుటుంబం, ఓటు హక్కు ఉన్నటువంటి వాళ్ళు మంగళగిరి నియోజకవర్గంలోని వడ్డేశ్వరం నుండి మళ్ళీ ఓటు హక్కు కోసం వాళ్ళు అప్లై చేసుకోవడం, అదే సమయంలో నాగబాబు గారు విజయవాడ నుంచి మంగళగిరికి తన ఓటు హక్కు మార్పించుకోవడం, దీని మీద ఒక డిస్కషన్కి అయితే తెరలేసింది. సరే, పవన్ కళ్యాణ్ విజయవాడలో ఉండే ఓటు మంగళగిరికి మార్పించుకున్నారు, అక్కడ సొంత ఇల్లు కట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు, ఆ కారణం చేతే మార్పించుకున్నారు అని అనుకున్నాం. నాగబాబు గారు మళ్ళీ ఇక్కడ ఓటు హక్కు అప్లై చేసుకోవడం అది తీవ్ర చర్చనీయాంశమైంది. కారణం ఏంటి అంటే తెలంగాణ ఎన్నికల్లో అక్కడ ఓటు ఉండి మళ్ళీ ఇక్కడ కూడా ఓటు ఏంటి తెలంగాణలో ఉండి ఆంధ్రప్రదేశ్లో కూడా అని. దానికి ఈరోజు నాగబాబు గారు వివరణ ఇచ్చారు. అక్కడ ఓటు ఉన్నమాట, ఓటు హక్కు ఉన్నమాట వాస్తవమే, అయితే మేము అక్కడ ఓటు వెయ్యలేదు, అక్కడ ఓటు హక్కు తీసేయించుకుంటాం, ఇక్కడ మంగళగిరిలో మేము ఓటు హక్కు అప్లై చేసుకున్నాం అని నాగబాబు గారు అయితే దీనికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. బేసిక్గా ఇది బయటకు వచ్చింది కాబట్టి ఏదో వివరణ ఇస్తూ ఉన్నారు, కానీ స్ట్రైట్ లైన్ మీద చూడాలనుకోండి, తెలంగాణ ఎన్నికలకు సంబంధించి అక్కడ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎలక్షన్ కమిషన్ ఓటు హక్కు వేరే చోట కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు తీసేయించుకోవడం, లేదు ఓటు హక్కు అప్లై చేసుకోవడం, మార్పు చేర్పులు ఉంటే మార్పు చేర్పులు, ఎడిటింగ్లు చేయించుకోవడం, ఇటువంటి అన్ని అవకాశాలు ఇస్తారు. మరి తెలంగాణ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోకుండా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఓటు నమోదు చేసుకోవాలంటే నాగబాబు గారు అక్కడ ఓటు హక్కు తీసేయించుకోవాలి కదా. అసలు పాయింట్ అది, ఓటు హక్కు అక్కడ తీసేయించుకోవాలి కదా. మరి ఆ పని ఎందుకు చేయలేదు? అక్కడ ఓటు అలానే పెట్టుకుని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అప్లై చేసుకోవడం? ఎన్నికలకు ముందే తీసేయించుకోవాలి కదా. ఇది బయటకు వచ్చింది కాబట్టి తానేదో పాపం కింద మీద పడి వివరణ ఇచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అండ్ అదే అంటే నెల్లూరులో అంటే వరుసగా రెండో రోజు కూడా జనసేన వాళ్ళతో ఆత్మీయ సమావేశాలు జరిపారు. ఇంట్రెస్టింగ్ అంటే ఈరోజే ఏదో అక్రమ మైనింగ్ అని చెప్పి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు టీడీపీ నాయకుడు నెల్లూరులో ఏదో ఒక దీక్ష కూర్చున్నారు. అదే జిల్లాలో ఉన్నటువంటి నాగబాబు గారు ఆ దీక్షకి ఏమి సంఘీభావం ప్రకటించలే, అక్కడే ఉన్నారు. మరోవైపు విశాఖపట్నం దగ్గర నారా లోకేష్ బహిరంగ సభ ఉంటే 20వ తేదీ యువగళం ముగింపుది, పవన్ కళ్యాణ్ దానికి వెళ్ళడంలే, టీడీపీ పవన్ కళ్యాణ్ ఫోటో కూడా వాడడం లేదు. మరి ఏం జరుగుతుందో తెలియట్లే. ఆ నాగబాబు గారు అయితే ఇంకా రెండు విషయాలు క్లారిటీ చేశారు. నేను ఎంపీగా పోటీ చేయడం లేదు, నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను వచ్చేటివన్నీ కూడా కేవలం అబద్ధాలు, ఊహాగానాలే, నేను ఎక్కడా పోటీ చేయను, జనసేన బలోపేతం కోసం పనిచేస్తాను అని. సో రేసు నుంచి నేను తప్పుకున్నానని నాగబాబు గారు అయితే చెబుతూ ఉన్నారు. మరి.